అసలుకి పదమూడు సీట్లు వస్తే ఎక్కువ, పదమూడు సీట్లకు ఎక్కువ, పాతిక సీట్లకు తక్కువ. తెలుగుదేశం పార్టీ భవితవ్యం ఆ రకంగా ఉంది. ఎందుకంటే గుంటూరు జిల్లాలో ప్రజల నాడి, అనేక రాజకీయ సమీకరణలు, అభ్యర్థుల బలబలాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాదయాత్ర వల్ల ఈ రాష్ట్రానికి ఏ రకమైన రకంగా న్యాయం జరగబోతుందనేటువంటి భావన, ముఖ్యంగా దళితులు, ముస్లిమ్స్, బడుగు బలహీన వర్గాలు ఏ రకంగా ఉత్సాహంతో వైఎస్ఆర్సీపీని పుస్తకాల మీద చూస్తూ ఉంటే ఈ జిల్లాలో ఒక్క సీటు కూడా తెలుగుదేశం కనపట్ల. ఇది modugula venugopala reddy exit poll. మూడు పార్లమెంట్లు, పదిహేడు అసెంబ్లీలు, ఇరవై సీట్లు మేము గెలవబోతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఘంటాపదంగా నేను ఈ సీటు గెలుస్తాను, ఈ సీటు గెలుస్తాను అని ఎక్కడ చెప్పలేకపోతున్నారు. అందుకని ఈ రోజున మొన్నటిదాకా తెలుగుదేశం వైకాపా అని పందాలు నడిచినాయి. ఇప్పుడు అంతా వన్ సైడ్ వారే తలకి ఇటు పందాలు కూడా నడవట్ల, అంతా ఐపీఎల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.